అందరికీ శుభోదయం. ఎగ్జిట్ పోల్స్ వచ్చేసినాయి, చాలా వరకు క్లారిటీ తీసుకొచ్చేసినాయి. రకరకాల ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి కాబట్టి వీటన్నిటిని సమ్మరైజ్ చేసి ఓవరాల్గా ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, తెలంగాణకు సంబంధించి, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అనే విషయాల్ని సాధ్యమైనంత బ్రీఫ్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు రకాల సర్వేలు జరిగినాయి. ఒకటేంటంటే మిగతా రాష్ట్రాలతో పాటే నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ చాలా సర్వేలు చేసినాయి. మీడియా సంస్థలతోటి ఒక ఒప్పందానికి వచ్చి ఈ సర్వే సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ చేసినాయి. ఇవి కాకుండా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి స్థానికంగా ఉండేటువంటి ఈ సర్వే సంస్థలు చాలా కూడా సర్వేలు చేసినాయి. సో ముందుగా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే సుస్పష్టంగా majority of the exit polls clearly indicate defeat to Y S R C P party and victory to the alliance. ఆ విషయంలో చాలా స్పష్టత వచ్చింది. దాదాపు నలభై సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ప్రకటించినాయి నిన్న. ఈ నలభైలో మంచి చెడు అన్నీ ఉన్నాయనుకోండి. క్రెడిబుల్ సంస్థలు, అంతగా క్రెడిబిలిటీ లేని సంస్థలు, మనం పేరు కూడా విననటువంటి సంస్థలు గతంలో ఉన్నాయి వీటిల్లో. అయితే మొత్తంగా చూసినప్పుడు ఈ నలభై సంస్థల్లో దాదాపు ముప్పై ఐదు సంస్థలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికే ఈసారి విజయం అని ఘంటాపథంగా చెప్పినాయి. అయితే స్థానిక సర్వే సంస్థలకి కొన్ని అనుబంధాలు ఉంటే ఉండవచ్చు, కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఉండవచ్చు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకోకుండా నేషనల్ లెవెల్ సర్వే సంస్థలు ఏం చెప్పినాయి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి అనే చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సుస్పష్టంగా majority of the exit poll surveys ఏం చెప్పినాయి, కూటమి పెద్ద ఎత్తున గెలవబోతోంది అని చెప్పినాయి. ఏమేమిటంటే ఈ national level agencies Chanakya strategies, sorry నేను ముందు లోక్సభ ఎగ్జిట్ పోల్స్ గురించి మాట్లాడతాను ఏపీలో. ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలండి. నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ అన్నీ కూడా వాటి యొక్క ప్రధానంగా వాటి దృష్టి లోక్సభ ఫలితాల మీద ఉంటుంది. సో వాళ్ళు ఏపీలో అసెంబ్లీ ఫలితాల గురించి నిన్న మాట్లాడలేదు, అందరూ గమనించాల్సిన విషయం. వాళ్ళు మాట్లాడింది ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని నేషనల్ లెవెల్ సర్వే సంస్థలన్నీ ఏం చెప్పని, India Today My Axis, India Today My Axis India అనేది ఉన్న వాటిలో కొంచెం క్రెడిబుల్ నేషనల్ సర్వే ఆర్గనైజేషన్. వాళ్ళు చెప్పింది ఎన్డీఏకి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, వైసీపీకి రెండు నుంచి నాలుగు మాత్రమే. అలాగే ఎన్డీటీవీ వాళ్ళు ఎన్డీఏకి పద్దెనిమిది, వైసీపీకి పదిహేడు. ఏబీపీ సి ఓటర్ వీళ్ళు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు, అసలు మొత్తం ఉన్నదే ఇరవై ఐదు సీట్లు అందరికీ తెలుసు ఏపీలో. సో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఎన్డీఏ కూటమికి, జీరో టు ఫోర్ ఇచ్చారు వైసీపీకి. న్యూస్ ఎయిటీన్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు సీట్లు పార్లమెంట్ సీట్లు, వైసీపీకి ఐదు నుంచి ఎనిమిది సీట్లు. రిపబ్లిక్ టీవీ వాళ్ళు వీళ్ళు మాత్రం పద్నాలుగు సీట్లు కూటమికి ఇచ్చారు, పదకొండు సీట్లు వైసీపీకి ఇచ్చారు. Jan Ki Baat, India Today, Today Chanakya ఇవన్నీ కూడా కూటమికే ఎక్కువ వచ్చినాయండి. కూటమికి ఇవ్వనిది ఎవరు అనేది చూద్దాం నేషనల్ లెవెల్ ఆర్గనై ఆర్గనైజేషన్స్లో. ఇందులో నాకు ప్రధానంగా రెండు కనిపిస్తున్నాయి. ఒకటి టైమ్స్ now. Times now వాళ్ళు ఏం చెప్పారంటే పదకొండు కూటమికి, పద్నాలుగు వైసీపీకి అని చెప్పారు. అంటే వైసీపీకి ఎక్కువ వస్తున్నాయి టైమ్స్ now వాళ్ళ సర్వే ప్రకారం, టైమ్స్ now ETG అనే సంస్థ చేసిన సర్వే ప్రకారం. అదేవిధంగా రిపబ్లిక్ టీవీ పీ మార్క్ అనే వాళ్ళతో చేసిన సర్వే ప్రకారం కూటమికి పద్నాలుగు, వైకాపాకి పదకొండు. అంటే ఒక టైమ్స్ now మాత్రమే మొత్తం అన్ని నేషనల్ లెవెల్ సర్వే సంస్థల్లో వైసీపీకి ఎక్కువ పార్లమెంట్ సీట్లు వస్తాయి ఏపీలో అని ఇచ్చింది. వాళ్ళ దాని ప్రకారం పద్నాలుగు సీట్లు వస్తాయి వైసీపీకి, పదకొండు సీట్లు మాత్రమే కూటమికి, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి వస్తాయి. సో టైమ్స్ now ఒకటే ఎక్సెప్షన్ మొత్తంలో. ఆ తర్వాత రిపబ్లిక్ టీవీ, కానీ రిపబ్లిక్ టీవీలో కూడా ఎక్కువ సీట్లు కూటమికే ఇచ్చారు, పద్నాలుగు. ఇవి తప్ప, ఈ రెండు తప్ప మిగతా అన్ని లీడింగ్ సర్వే సంస్థలు ఈ ఎగ్జిట్ పోల్స్లో కూటమికే ఇచ్చినాయి స్పష్టంగా. ఇక తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్ ప్రకటించలేదు నిన్న ఏ నేషనల్ లెవెల్ సర్వే సంస్థ కూడా. వాళ్ళ ఫోకస్ అంతా పార్లమెంటు సీట్ల మీదే ఉంది. అయితే స్థానికంగా ఉన్నటువంటి సంస్థలు చాలా చేసినాయి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా, అంటే చాలా లోకల్ సంస్థలు ఉన్నాయండి, పేరు ఊరు మనకు తెలియనటువంటివి. వాటిల్లో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం నలభై అనుకుంటే అందులో ముప్పై ఐదు కూటమికే చెప్పినాయి. కానీ కొంచెం చెప్పుకోదగ్గ సంస్థలు స్థానికంగా ఉన్నవి ఏమిటి అంటే Chanakya strategies, People's Pulse, Pioneer, Janagalam, K K surveys, Aara. ఇవి కొంచెం చెప్పుకోదగ్గ సంస్థలు స్థానికంగా. వీటిల్లో మొత్తంగా చూస్తే ఈ ఆరా మస్తాన్ అనేటువంటి ఆయన సర్వే సంస్థ తప్ప మిగతా వాళ్ళందరూ ఎన్డీఏ కూటమే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గెలవబోతోంది ఏపీలో అని చెప్పారు. ఉదాహరణకి పీపుల్స్ పల్స్ వాళ్ళు నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు సీట్లు వస్తాయి అసెంబ్లీలో అని చెప్పారు. వైసీపీకి నలభై ఐదు నుంచి అరవై వస్తాయని చెప్పారు. మిగతా వాళ్ళు ఇన్ఫాక్ట్ తక్కువే ఇచ్చారు. ఉదాహరణకి కేకే సర్వేస్ అనే ఆయన నూట అరవై ఒకటి ఇచ్చాడు ఎన్డీఏ కూటమికి, పద్నాలుగు మాత్రమే వైసీపీకి. అంటే ఈయన లెక్క ప్రకారం అయితే జనసేన కంటే వైసీపీకి తక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అసెంబ్లీలో. ఒక ఆరామ స్థానం మాత్రం వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు ఇచ్చాడండి. ఎన్డీఏ కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి. అంటే ఈవెన్ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్లో కూడా majority of the exit poll surveys ఏం చెప్తున్నాయంటే కూటమికే ఈసారి అధికారం దక్కుతుంది అని స్పష్టంగా చెప్తున్నాయి. సో ఓవరాల్ పిక్చర్ ఏమిటంటే దాదాపు అన్ని పేపర్లో కూడా అదే వచ్చింది. ఏమని? కూటమిదే ఈసారి హవా, కూటమి విజయ దుందుభి ముగించబోతోంది అసెంబ్లీ ఎన్నికల్లో. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ అన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని నిన్న ఫలితాలను వెల్లడించినాయి. ఆ ప్రకారం వాళ్ళు ఏపీలో కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయని ఎక్కువ మంది చెప్పారు అని చెప్పాను నేను. ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా పార్లమెంటు ఫలితాలు, అసెంబ్లీ ఫలితాలు దాదాపుగా ఒకే విధంగా ఉంటాయి. ఎప్పుడు పార్లమెంటు ఫలితాలు వేరుగా, అసెంబ్లీ ఫలితాలు వేరుగా ఉన్నటువంటి చరిత్ర లేదు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక తీసుకోండి, అక్కడ డిఫరెంట్. అక్కడ మొన్న ఎన్నికల్లోనే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున గెలిచింది. కానీ ఇప్పుడు అక్కడ బీజేపీకి ఎక్కువ సీట్లు రాబోతున్నాయి అనేది సర్వే సంస్థలు చెప్తున్నాయి. ఆ రకమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు జరగలేదు. సాధారణంగా ఇటువైపు మొగ్గుంటే పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అటువైపే మొత్తంగా మొగ్గు చూపుతున్నారు ఏపీ ఓటర్లు. దానికి ఒక కారణం ఏంటంటే రెండు ఎన్నికలు సైమిల్టేనియస్గా జరగడం ఏపీలో. ఇప్పుడు మొత్తం దేశం మొత్తం మీద సైమల్టేనియస్ ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు రెండే, మొత్తం నాలుగైతే అందులో రెండు పెద్ద రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ ఒకటి, ఒడిస్సా ఒకటి. ఎప్పుడైనా ఒకేసారి ఎన్నికలు జరిగితే అసెంబ్లీలో ఏ రకమైన ఓటింగ్ ట్రెండ్ ఉంటుందో అదే పార్లమెంట్లో ఉంటుంది, పార్లమెంట్లో ఏ ఓటింగ్ ట్రెండ్ ఉంటుందో అదే అసెంబ్లీలో కూడా ఉంటుంది. సో ఆ రకంగా చూసినప్పుడు నేషనల్ లెవెల్ సంస్థలన్నీ కూడా కూటమికే ఇచ్చినాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో అదే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. కానీ ఇవాళ most of the national level organi organisations అన్నీ ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది ఇస్తాయి ఎగ్జిట్ పోల్స్ ఇవాళ. బట్ నా అంచనా ప్రకారం అవేవి భిన్నంగా ఉండవు. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకమైన ఫలితాలను వాళ్ళు చెప్తున్నారో అదే రకమైన ఫలితాలను అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చెప్తారు. అది నెక్స్ట్ పాయింట్. ఇప్పుడు ఏపీకి సంబంధించి ఇంకొక రెండు పాయింట్లు చెప్పి దీన్ని ముగిస్తాను. అదేంటంటే దీన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎట్లా చూస్తున్నారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి కొన్ని సర్వే సంస్థల ఫలితాలు వేసుకొని వైఎస్ఆర్సీపీదే ఏపీ అని చెప్పి టీవీలో చెప్పుకున్నారు. ఇవాళ పేపర్లో కూడా అదే బ్యానర్ హెడ్లైన్ పెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై మెజారిటీ ఎగ్జిట్ పోల్ స్పష్టీకరణ, వైఎస్ఆర్సీపీదే ఏపీ అన్నారు అని చెప్పి వాళ్ళు ఒక ఏడెనిమిది ఇచ్చుకున్నారండి. ఇందులో ఇంతకుముందు చెప్పినట్టు ఆరా అని అయినది, అది కాకుండా సిపిఎస్ అని, పోల్ స్ట్రాటజీ గ్రూప్ అని, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అని, ఆత్మసాక్షి అని, అగ్నివీర్ అని, ఆపరేషన్ చాణక్య అని ఇట్లా కొన్ని ఏవో సంస్థల పేర్లు ఇచ్చుకున్నారు వాళ్ళు. ఇచ్చుకొని అందులో ఆరా మస్తాన్ ఇచ్చినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో తొంభై నాలుగు నుంచి నూట నాలుగు అనేది ప్రామినెంట్గా వేసుకున్నారు. అంటే వాళ్ళు కూడా తొంభై నాలుగు నుంచి నూట నాలుగు అనేదే దాని మీద నమ్మకం పెట్టుకున్నారు అన్నమాట. సో నూట యాభై, నూట అరవై, నూట నలభై, నూట ముప్పై, నూట ఇరవై ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి. సో తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వస్తాయని ఏదైతే చెప్పాడో అతను దాన్ని వీళ్ళు ప్రామినెంట్గా వేశారు. అది ఒకటి. రెండవది, హిందూ లాంటి ఇంగ్లీష్ పత్రికలు ఏం రాసినాయి ఈ మొత్తం ఎగ్జిట్ పోల్స్ మీద ఏపీకి సంబంధించి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాడు కొంచెం థర్డ్ పార్టీ కాబట్టి ఇటు అటు ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఏం చెప్తున్నారు. హిందూలో ఇవాళ వచ్చినటువంటి హెడ్లైన్ ఏమిటంటే most exit polls paint grim picture for Y S R Congress party in state. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నిరాశాజనకమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారము, వాళ్ళు ఈసారి గెలిచే అవకాశం లేదు అని లోపల కూడా రాశారు వీళ్ళు. అంటే మొత్తం ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి అనే దాన్ని సమ్మరైజ్ చేసి రాసిందనమాట ఇది. కాబట్టి ఓవరాల్గా వాస్తవమైన పిక్చర్ ఏమిటి అంటే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం majority of the exit exit polls ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోంది ఆంధ్రప్రదేశ్లో, వైఎస్ఆర్సీపీ ఓడిపోబోతోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నాడు, అది సుస్పష్టం. నెక్స్ట్ తెలంగాణ. తెలంగాణకు సంబంధించి ఉన్న ఏకైక ఇష్యూ ఏమిటంటే ఈసారి బీఆర్ఎస్కి సీట్లు నామమాత్రంగా మాత్రమే వస్తాయి, లేకపోతే అసలు రావు. సో బీఆర్ఎస్ అనేది దాని అస్తిత్వాన్ని కోల్పోబోతోంది ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల ద్వారా. ప్రధానమైన పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉండబోతోంది. బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఎవరికి ఎక్కువ వస్తాయి అనే దాన్ని బట్టి తెలంగాణలో రాజకీయ పరిణామాలు ముందు ముందు అనేక మార్పులకు లో లోనవబోతున్నాయి అనేది జనరల్ అంచనా. ఆ అంచనాల నేపథ్యంలో చూస్తే మ్యాక్సిమం సర్వే సంస్థలు చెప్పిన మాట ఏమిటంటే బీఆర్ఎస్కి ఈసారి మ్యాక్సిమం ఒకటి నుంచి రెండు సీట్లు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది పార్లమెంట్ సీట్లు. తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి.
ఇందులో ప్రముఖ సంస్థల పేర్లని చెప్తాను. ఏబీపీ సి ఓటర్ వాళ్ళు ప్రకారం బీఆర్ఎస్కి జీరో, జన్ కీ బాత్ ప్రకారం zero to one, India T V ప్రకారం జీరో టు వన్, ఆరా మస్తాన్ ప్రకారం జీరో, పీపుల్స్ పల్స్ ప్రకారం zero to one, India Today Axis My India ప్రకారం zero to one, News X ప్రకారం టూ, టుడే చాణక్య ప్రకారం జీరో, పిఎంఏఆర్క్యూ పి మార్క్ అనుకుంటాను అది, దాని ప్రకారం రెండు. మ్యాక్సిమం ఎక్కువ ఇచ్చింది ఎవరంటే న్యూస్ ఎయిటీన్ వాళ్ళు. వాళ్ళు బీఆర్ఎస్కి రెండు నుంచి ఐదు వరకు రావచ్చు అని ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ zero to one, zero to two ఇట్లా ఇచ్చారు. సో ఒకటి మాత్రం సుస్పష్టం తెలంగాణ ఎన్నికలకు సంబంధించి, అదేంటంటే కేసీఆర్ గారి పార్టీ భారత రాష్ట్ర సమితి ఈసారి పెద్ద ఎత్తున దెబ్బతినబోతోంది తెలంగాణ ఎన్నికల్లో. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నది, కానీ దానికంటే పెద్ద దెబ్బ ఇది. కానీ కనీసం అప్పుడు ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఏమో వచ్చినాయి వాళ్ళకి. ఈసారి ఆ పరిస్థితి కూడా లేదు. ఈసారి ప్రధానంగా పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ మధ్య ఎవరికి ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది? రెండు పోటాపోటీగా ఉన్నాయి, టగ్ ఆఫ్ వార్గా ఉంది రెండింటి మధ్య. దాదాపు అన్ని సంస్థలు కూడా ఇద్దరికి సెవెన్ టు నైన్ మధ్య ఇచ్చినాయి. అంటే పదిహేడు సీట్లని దాదాపుగా ఇద్దరు పంచుకుంటున్నారు. ఎంఐఎం ఒకటి మినహాయిస్తే, ఎంఐఎంకి ఒకటి ఎట్లాగో వెళ్ళి వెళ్ళిపోతుంది అసదుద్దీన్ ఓవైసీ గారికి, అది తీసేస్తే మిగతా పదహారు సీట్లలో ఏడు నుంచి తొమ్మిది ఐదర్ కాంగ్రెస్కి ఆరు బీజేపీకి వస్తాయని చెప్తున్నారు అందరూ. దాదాపుగా అందరి ఫిగర్స్ అవేనండి. లోయెస్ట్ కాంగ్రెస్కి ఎవరిచ్చారు? జన్ కీ బాత్ వాళ్ళు నాలుగు ఇచ్చారు, my India వాళ్ళు, India Today Axis My India వాళ్ళు నాలుగు ఇచ్చారు, రిపబ్లిక్ మ్యాట్రిక్స్ వాళ్ళు ఐదు ఇచ్చారు. మిగతా వాళ్ళంతా లోయెస్ట్ ఫైవ్, హైయెస్ట్ నైన్ ఇచ్చారు. బీజేపీకి అందరూ ఎక్కువ ఇచ్చారు. ఇక్కడ గమనించాల్సిన విషయం, తెలంగాణలో లోయెస్ట్ వీళ్ళు ఇచ్చింది ఆరు, హైయెస్ట్ పన్నెండు తెలంగాణలో. సో ఇది కూడా దాదాపుగా గతంలోనే అందరూ వేసిన అంచనాలకు తగ్గట్టుగా, ప్రీ పోల్ సర్వేలకు తగ్గట్టుగా ఉన్నది. ఇక నెక్స్ట్ ఎన్డీఏ. ఎన్డీఏ తీన్మార్ అని చెప్పి ఈనాడు హెడ్లైన్ ఇచ్చారు. అంటే మూడోసారి ముచ్చటగా మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది కేంద్రంలో. గతంలో ఏదైతే అనుమానాలు వ్యక్తమైనాయో ఈసారి ఉత్తరాదిలో అలాగే పశ్చిమ భారతంలో బీజేపీకి సీట్లు బాగా తగ్గబోతున్నాయని చెప్పి యోగేంద్ర యాదవ్ గారు, పరకాల ప్రభాకర్ గారు మరికొంతమంది ఫోర్కాస్ట్ చేశారు. ఎంత తగ్గుతాయి అంటే రెండు వందల డెబ్బై రెండు సీట్లు బీజేపీకి ఆన్ ఇట్స్ ఓన్ వచ్చేటువంటి అవకాశం లేదు. అంటే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవసరమైన రెండు వందల డెబ్బై రెండు సీట్లు పార్లమెంట్లో వచ్చేటువంటి అవకాశం కూడా కనిపించడం లేదు. భాగస్వాములతో కలిపి అతి కష్టం మీద రెండు వందల డెబ్బై రెండు వరకు రావచ్చు అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. కానీ ప్రశాంత్ కిషోర్, సూర్జిత్ భల్లా ఇట్లాంటి ఇతరులు మాత్రం ఈసారి ఖచ్చితంగా బీజేపీకి మూడు వందల వరకు సీట్లు వస్తున్నాయని చెప్పారు. ఈ ఎగ్జిట్ పోల్స్ యొక్క మ్యాక్సిమం పోల్స్ యావరేజ్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ ప్లస్ ఎన్డీఏకి రాబోతున్నాయి. కొంతమంది అయితే ఫోర్ హండ్రెడ్ వరకు కూడా ఇచ్చారు. సో బీజేపీ ఏదైతే క్లెయిమ్ చేసిందో నాలుగు వందల వరకు భాగస్వాములతో కలిసి వస్తాయని, తమకొక్కడికే మూడు వందల డెబ్బై వస్తాయని గతంలో బీజేపీ చెప్పింది.
ఆ ప్రకారం వాళ్ళకి అందరికి అన్ని సర్వే సంస్థలు కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్కి తక్కువ ఆల్మోస్ట్ ఎవరు ఇవ్వలేదండి నేను చూసిన వాటిల్లో. Republic T V, India Today, Axis My India, A B P C Voter, Today's Chanakya, News eighteen, Times Now, Jan Ki Baat, News Nation, Republic Bharat, India News, India T V, N D T V అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్సే ఇచ్చినాయి. త్రీ ఫిఫ్టీ నుంచి మొదలుకొని మ్యాక్సిమం త్రీ నైంటీ టూ వరకు ఇచ్చినాయి. ఇండియా టీవీ వాళ్ళు అయితే ఫోర్ జీరో వన్ వరకు ఇచ్చారు మ్యాక్సిమం. అందరూ ఇండియా కూటమికి మాత్రం అతి తక్కువ నూట ఇరవై ఐదు, కూటమి అంటే కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీలు కలిపి అనమాట. అన్నీ కలిపి లోయెస్ట్ వాళ్ళకి నూట ఇరవై ఐదు, హయ్యెస్ట్ రెండు వందల ఒకటి, అది వాళ్ళు ఇచ్చే నంబరు. సో పెద్దగా ఇంప్రూవ్మెంట్ ఏమీ లేదు ఇండియా బ్లాక్ సంబంధించి, మార్జినల్ ఇంప్రూవ్మెంట్ ఉందంతే. కానీ ఎవరు ఊహించిన విధంగా బీజేపీ రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ఎక్కువ సీట్లు ఈసారి సాధించవచ్చు. రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. సో రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఇంకా విశేషం ఏంటంటే ఈసారి మొట్టమొదటిసారిగా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ కంటే బీజేపీకి ఎక్కువ సీట్లు రావచ్చు ఈసారి అని చెప్తున్నారు. అదేవిధంగా కేరళలో, తమిళనాడులో ఎన్డీఏ బోణి కొట్టబోతుంది అని చెప్తున్నారు. సో ఇవి విశేషాలు. కొన్ని మహారాష్ట్రలో కొంత తగ్గొచ్చు, కర్ణాటకలో తగ్గుతాయనుకున్నారు, తగ్గట్లేదు. బీహార్లో బాగా తగ్గుతాయనుకున్నారు, అంతేమీ తగ్గడం లేదు. కాబట్టి బీజేపీ మళ్ళీ విజయ దుందుభి మోగిస్తోంది, మూడోసారి వస్తోంది. సో ఈసారి మైనారిటీ ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉందా, లేకపోతే ఇండియా బ్లాక్ ఏమైనా అవకాశాలు ఉన్నాయా లాంటి ఆలోచనలకి ఇక స్వస్తి పలకొచ్చు. బీజేపీ ఆన్ ఇట్స్ ఓన్ సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదు తిరుగులేని మెజారిటీ తోటి అని అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి పదవిని స్వీకరించబోతున్నారు. ఎన్డీఏ భాగస్వాములు జేడీయూ లాంటి వాళ్ళు, తెలుగుదేశం పార్టీ లాంటి వాళ్ళు ఈసారి బీజేపీ ఏమైనా ఆధారపడుతుందా మన మీద, భాగస్వామ పార్టీల మీద అని ఏమన్నా అనుకుంటే ఆ ఆలోచన కూడా స్వస్తి పలకొచ్చు. ఎందుకంటే ఆ అవసరం రానే రాదు బీజేపీకి, వాళ్ళు సొంతంగానే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. సో ఓవరాల్గా ఇది పిక్చరు. ఇందులో దాదాపుగా అన్ని ఎక్స్పెక్టెడ్ లైన్స్లోనే ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్ అనేది ఒక పాయింట్. అంటే కొంచెం ఏమైనా డౌట్ ఉంటే బీజేపీకి సంబంధించి, అంటే మూడు వందల వరకు వస్తాయా రావా అనేది డౌట్, అంతేగాని అసలు పవర్లోకి రాదా వస్తుందా అనేది చాలామందికి అయితే లేదు ఆ డౌట్. కానీ వాళ్ళకి కంఫర్టబుల్ మెజారిటీతో వస్తున్నారు అనేది స్పష్టమైంది. అదేవిధంగా కూటమికి మొగ్గు ఉన్నది ఏపీలోని దాదాపుగా చాలామంది ప్రీపోల్ సర్వేలో కూడా చెప్పారు, అదే మొగ్గు ఉన్నదని ఇప్పటికీ మెజారిటీ సర్వేలు చెప్తున్నాయి. తెలంగాణలో కూడా అందరూ బీఆర్ఎస్ పని అయిపోయింది, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి పెద్దగా సీట్లు వచ్చేటువంటి అవకాశం లేదు, ప్రధాన పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య అన్నారు, అదే వాస్తవం అయింది. ఆ రకంగా చూసినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ ఏమీ కూడా ఎగ్జిట్ పోల్స్లో లేవు. చివరగా కేవీఏ టు డిస్క్లైమర్ ఒకటి ఏం చెప్పాలంటే, ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, ప్రీ పోల్ సర్వేస్ కానివ్వండి, ఇన్ఫాలిబుల్ కాదు. అంటే అవి హన్ వంద శాతం కరెక్ట్ అవుతాయి అని చెప్పడానికి ఏమీ లేదు. గత చరిత్ర చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో మధ్యలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కూడా అనేక అనేక సంస్థలు వాళ్ళు చెప్పినటువంటి ఫలితాలకు భిన్నంగా యాక్చువల్ రిజల్ట్స్ వచ్చినాయి. అయితే ఎక్కువ సంస్థలు ఏ రకంగా చెప్తున్నాయి అనేది యావరేజ్ని తీసుకుంటే మనం కొంతవరకు అవగాహన ఏర్పడుతుంది. ఆ ప్రకారం అయితే యావరేజ్ కనుక తీసుకుంటే అన్ని సర్వేల ఫలితాలని, ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి చాలా ఎక్కువ సర్వే సంస్థలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చి సర్వేలు చేసినాయి. వాటి యొక్క యావరేజ్ని తీసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది ఢిల్లీలో, కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ దాదాపుగా చెరిసగం పంచుకుంటాయి పార్లమెంట్ సీట్లని. ఇది సమ్మరీ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్.